ప్రైస్ ది లార్డ్ ప్రైస్ ది లార్డ్ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మహాదేవుడైన రక్షకుడైన ఆయన నామంలో మీ అందరికి వందనాలు మన కృతజ్ఞ కృత ప్రభువైన యేసుక్రీస్తుଙ୍କ అతిమధుర నామరే సమస్తకు క్రైస్తవ నమస్కార్ మీ అందరికి వందనాలు దేవునికి మహిమ కలుగును గాక ప్రభువుଙ୍କର మహిమ హేవు ప్రభు మిమ్మల్ని దీవించును గాక ఆ ప్రభు ఆపనకు ఆశీర్వాద్ కరుంటూ ప్రభు మిమ్మల్ని బలపరచును గాక ప్రభు ఆపనకు బలం దయంటూ ప్రభు ఆయన సన్నిధిలో మిమ్మల్ని బహుగా హెచ్చించును గాక ఆ ప్రభు ప్రభు అతాను కాబట్టి ప్రేమ ప్రభుత్వాలి మాట వినాలిలో ఉన్నారని ఆయన దేవదూతలు ఉన్నారని సన్నిధి మన మధ్యలో ఆయన దృష్టి బలముగా మన మధ్యలో ఆయన ప్రార్థన ఆలకించువాడని ప్రార్థన

మనుష్యమనే యహోవ మందిరానికి వెళ్దాం అన్నప్పుడు జతబడే ప్రభుంకర మందిరకు జీవ పై కొహిలే మనస్సు ఎంతగానో సంతోషించింది దౌదంకర మన ఉల్లాసహెలా హలా మందిరానికి వెళ్ళటం వలన ప్రభుଙ୍କର మందిరకు జీవ ద్వారా మనకి ఎందుకు సంతోషం అమకు కహికి సంతోషం మనకి ఎందుకు ఆనందం అమ కహికి ఆనందం మనకి ఎందుకు సంతోషం అమకు కహికి సంతోషం దావీ దేవుని చెప్తున్నాడు దౌద కొహన కౌచంతి ఇదిగో దేఖో యహోవ మందిరానికి వెళ్తే

ప్రి మానా సిదివా వా తేకు సిదిది అగ్యా చంది వోలో మోలో మోలో అప్రకారవను వోలేదు అపును చాను సినంంతి మేసిది ప్రకారకారకారకారకా� చక్షడో ప్రభుత్వ ప్రభుత్వ

భూ మర్చిడు భూమి అను మంది రావు

నిషయపుస్తక యాభై ఆరవ అధ్యాయము సపనధ్యాయ ఏడో వాక్యము ఆరో అధ్యాయము ఏడవ వాక్యము చాలా నా ప్రార్థన మందిరంలో ఆమె ప్రార్థన మందిరే నేను వారిని ఆనందింపజేస్తాను మందిరానికి ఎందుకు వెళ్ళాలంటే ఆనందింప చేసే దేవుడున్నాడు దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు నిత్య పవిత్ర పవిత్ర బలి అని కొనియాడబడుతూ చూట్లాది మంది దేవదూతల చేత కోటి కొటి తోమాన సహిత పరిశుద్ధుడు అని దేవుడు పవిత్ర పవిత్ర ఆనికి దిగా బచ్చి ఏహి మందిరకు సేవల్ లైయసి ఆని చాయి బోతు నాడాంటే अजी की आज कि प्रकार दुख रे अपन आछो छथि दुख कम तो बचाबो आज अपन अनेक दुख रे आसी छथि ए चाल अर्थंगारि परिस्थिति लोक छबो कोन करबी बोली अपन भाबी आसी छथि बथे कुटुंब विश्वनी करतंगा वटले दो को परिवार विषय रे चिंता र छथि बथे आरोग्य विश्वनी करतंगा वटले दो को आरोग्य नै बोली चिंता र बथे आर्थिक विश्वनी करतंगा वटले दो अपन फाइनेंशियल प्रॉब्लम बथे नि छेत पनले विश्वनी करतंगा वटले दो अपन को हस्त चिंता र बथे

ધરી આપણો રોગો શરીર માં ધરે છે દિના દિના મન દુઃખ મે અનેક દિન ધરી દુઃખ દુઃખ ગડગડુના કన్నీરે આપણો તો આગો આગરે દુઃખ ની પરિસ્થિતિ ની કર્તંગા વટલેદુ આપણો તો પરિસ્થિતિ આપણો જાણા પડુ નહી એ તાલ અર્તંગાટલેદુ કોણ કરીબે ખો બાપણો જાણી પરુ નહી એ કો કમેમેન્ટ તેલીદુ આપણો તો માર્ગ આપણ જાણી પરુ નહી એ ગરંટી તેલીદુ આપણો તો પથ જાણી પરુ નહી દુઃખ મલને મન ప్రభు ప్రతి సమస్టి పరిష్కారం పరిస్థితి దేవుని మందిరానికి వచ్చి జీవన రో దూర ପ୍ରଭୁ ନିଭୁ ଆମକୁ ଛି ଆଥନା ମନ୍ଦିର

తి కొటే కొలే జాని చంటి యో మందిరానికి వెళ్ళింది ప్రభుంకరం మందిరకు శగలే ఎలిం ప్రార్థన చేసిం తెలుసా ఆసే కోన ప్రార్థన కొలే జాని చంటి దానా ప్రార్థనలకించు ప్రార్థన ఉత్తమే ప్రార్థన విను మర ప్రార్థన సుణో మందిరంలో ప్రార్థిస్తే ఆరకిస్తా అవుతుమ మందిరరే ప్రార్థన కొలే తమే శ్రవణ కరిబో అను ప్రార్థన చేసి ఆసి ప్రకార ప్రార్థన కొరే ప్రైస్ ది లార్డ్ ప్రైస్ సమస్తాన్ని తెర హస్సివా కొది నవ్వండి అందరూ సమస్తాన్ని హస్సివా టికె తోడ హస్సు హిందీ నై తెలుగే హలో సమస్తాన్ని హస్సు ఎత్తే దుఖరే వస్తు హల్లెలూయా ఆనందరే వస్సివా హిందీ నై ఓన్లీ తెలుగే హిందీ ఎసివని కేవలం తెలుగు ప్రభు మిమ్మల్ని దీవించును గాక ప్రభు ఆపనకు ఆశీర్వాద కరంతు ఒడియా బి నై ఓన్లీ తెలుగే ఆ ఒడియా బి అసివ నై కేవలం తెలుగు నాకంటే గొప్ప ప్రసంగికులు వచ్చారు కానీ మైక్ కట్ చేయం నాకంటే గొప్ప ప్రసంగికులు వచ్చారు కానీ కాస్త వాకింగ్ పంచుకోవడానికి ప్రభు నా కృప చూపారు సమయ ప్రభు వా కానీ వినాలి వినాలి పిల్లలు లేరు

ప్రభుంది ఆర్పించలే

నీలోనికి జీవము ప్రవహింపజేసి ఆ ప్రభు కొర వాక్య అపన దొర జీవన ర కరిబే సారాకి గర్భం లేదు సారా రో గర్భ ఫల నతిలా సారా గర్భము ఉడికిపోయింది అవు సారా గర్భ రుద్ధ తిలా సారాకి పిల్లలు పుట్టే అవకాశం లేదు అవు సారా రో రుద్ధ తిలా జే పిల్లా పై హోబ నై సారా కూడా నమ్మలేదు సారా మధ్య నై కాని వినాలి వినాలి కిదు సునిబర చిమర ప్రియమనే మృత గర్భములోనికి కూడా మృత తుల్య మధ్యరే గర్భ మధ్యరే జీవాన్ని

శనిపైన లాజర్ ని బ్రతికించిన దేవుడు లాజర్ కు ప్రభు జీవం దబరాశరా చూసిన దేవుడు సార కు దగ్గ పరమేశ్వర అని చూసిన దేవుడు అన్న కు దగ్గర పరమేశ్వర అబ్రహం చూసిన దేవుడు అబ్రహాముకు కు దీఖా పరమేశ్వర అబ్రహం ఈశాకు యాఖముల దేవుడు అబ్రహం అశాకు ఈ జాఖబంకర ప్రభు ఈ రోజు మన దేవుడు యాజవియా మనకు ప్రభు అటు ఈ మందిరం నిన్న దేవించబోద్దు

రైస్ తలాట్ రైస్ తలాట్ ఇది మునుపెన్నుడు వినని అద్భుతమన్నా క్షమించాలి

అవకాశం లేదు జగా వాడు అంటున్నాడు శత్రువు శత్రు నిన్ను లేకుండా ప్రాంతాన్ని లేకుండా ప్రజల్ని లేకుండా చేస్తా రూపం లేకుండా చేస్తా నా నోతి లబరి కోరి నువ్వు భూమి మీద ఉండడానికి అవకాశం లేకుండా చేస్తా భూమి లబరి కోరివినాలి వచ్చిపోలేదు కానీ భయపడ్డాడు మాత్రం భయకొరుతీలా పారిపోలేదు

దేవుని మందిరంలో ప్రభు అరే ఏడ్చి ప్రార్థన చెయ్యగా అందుకే ప్రార్థన కొలె ఏడ్చి ప్రార్థన చెయ్యగా అందుకే ప్రార్థన కొల వేలే ప్రభుకి ప్రార్థన చెయ్యగా ప్రభుత్వ ప్రార్థన ముగించిన వెంటనే ప్రార్థన ఉన్నటువంటి శత్రు సైన్యము లక్షలకు తిలా శత్రు సైన్యం లక్షల మంది ఉన్న శత్రు సైన్యము లక్షలకు తిలా సైన్యం ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రార్థన సునితిల పరమేశ్వరం ఆయన ప్రార్థిస్తుండగానే ప్రార్థన కోరుతి ప్రార్థన అయిన తర్వాత బయటకు వచ్చాక పరలోకమునుడు ఒక దూతను పంపించి సర్గరు దూత జడపోటాయి ఆ దూతకున్న ఒక్క రెక్కతో ఆ దూతకు తిల గుట్టెడారే లక్ష డెబ్బై ఐదు వేల మందిని హతము చేయడానికి దేవుడు కృప చూపి

నిందను తొలగించిన దేవుడు అవమానాన్ని తొలగించిన దేవుడు అవమానమును తొలగించిన దేవుడు అవమాన గుల పరమేశ్వర చూసిన దేవుడు దేవుడు ప్రార్థన ప్రార్థన ఇంకా ఎన్నటికి తన కళ్ళ ముందు సమస్య ఉండకుండా తార జీవన సమస్య నోతిలాపరి సబ్బు జా దూరకోడు ఇక మీదట అటు ఆగే నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్నాని నోటి నిండా నవ్వు కలగ చేసిన దేవుడు అన్నారో ముహర ఖుషిదేలా పరమేశ్వరం శత్రు శత్రుభయాన్ని తొలగించిన దేవుడు శత్రు ఠారు అన్నిటికే కారణం కారణం కలిగిన దేవుని మందిరమే జీవితం కలిగిన దేవుని మందిరమే పరమేశ్వర ఈ మందిరానికి నువ్వు వచ్చా ఈ మందిరం ఇక మీద ప్రభు నిన్ను దీవించబోతున్నాడు అట రాగ తమకు ప్రభు ఆశీర్వాదం కల్టిని తొడవబోతున్నాడు అట రాగ ప్రభు కన్నిటిని నాట్యంగా మార్చబోతున్నాడు జోడే నిన్ను బలపరిచి

కాబట్టి వినాలి జాగ్రత్త పడాలి ఆయన మన మధ్యలో ఉన్నారు అమ్మ మధ్య వచ్చింది అన్నాను చూసిన దేవుడు చూసిన దేవుడు పరమేశ్వర్ ఆ సమస్యతో ఉన్న మనల్ని చూసిన దేవుడు సమస్య అమ్మనుకు దగ్గర పరమేశ్వర్ ఇక ముందు మనల్ని దీవించు ఆశీర్వాదం సమస్తకు దయా కరో కళ్ళు ముసుకుందాం ప్రార్థన చేసుకుందాం ఆఖి ప్రార్థన కర్వ కలు ముసుకుందాం ప్రార్థన సమస్త జనులకు ప్రార్థన మందిరం అని పిలువబడుతుండగా సమస్త లోకం నిమిత్తం ప్రార్థన మందిరం బుల్లి కొద్ది వచ్చి ఈ మందిరములో మనం ఉంటుండగా ఈ మందిరం ఆమె ଥିବା మన ప్రార్థన ఆలోకించిన దేవుడు మనతో ఉన్నాడు